నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
తమ జీవితమంతా సమ సమాజ స్థాపన కోసం కృషి చేసిన బాపూజీ స్ఫూర్తితో మనమందరం బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేద్దామని కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలియజేశారు. బాబు జగజ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా కోనసీమ జిల్లా ramachandrapuram నియోజకవర్గంలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
శ్రీ సుభాష్ గారు మరి జగన్బాబు గారి విగ్రహానికి మరి పూలమాల వేయి కృషి చేస్తున్నారు. జోహార్ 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 జో కొనసాగి
గారు ఉన్నారు మేడం గారు.
ఎలా వచ్చాను?
జోహార్ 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 జోహార్.
సుభాష్ గారికి
సుభాష్ గారు.
సుభాష్ గారికి.
పక్కన పక్కన
ఆయన
కొద్దిగా పక్కన ఫోటో వీడియో వస్తాయి.
నూట పదిహేడవ బాబు జగజ్జీవన్ రావు గారి జయంతి శుభాకాంక్షలు. మరి ఒక మనిషి సామాన్య జీవితం నుంచి భారత ఉప ప్రధాని అయ్యారు అంటే అది ఏకైక వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు. మరి ఆయన ఎన్నో పదవులు అలంకరించారు. సుమారు ఆయన ప్రస్థానం కేంద్ర మంత్రిగా, కార్మిక శాఖ మంత్రిగా ఆయన ప్రస్థానం మొదలైంది మంత్రిగా. మరి అలాంటి గొప్ప శాఖకి నేను మంత్రి అవటం, మరి ఆయన అడుగు జాడల్లో ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు మసులుకోవాలని, ఎందుకంటే ఆయన సుదీర్ఘంగా నలభై సంవత్సరాల పాటు ఎంపీగా కొనసాగారు. ఆయన మరి ప్రజాసేవలో నిత్యం ఉంటూ ఒక స్వాతంత్ర సమరయోధుడిగా, ఓ రాజకీయ నాయకుడిగా, అలాగే సామాజిక వేత్తగా ఆయన ఎనలేని సేవలు ఈ భారతదేశానికి అందించారు. మరి అలాంటి మహనీయుడిని మనం స్మరించుకుంటూ భావితరాలకు ఆయన ఏం చేశాడనేది మనం తెలియజేస్తూ మరి ఆయన్ని ఈ గొప్ప రోజును స్మరించుకుంటూ మరొకసారి నూట పదిహేడవ బాబు జగ్జీవన్ రామ్ గారి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం.